KL University గురించి ఎప్పటి నుంచి కూడా మనకి ఆ స్టూడెంట్స్ వాళ్ళ ప్రతిభ, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ క్యాంపస్ ఇంటర్వ్యూస్ క్రాక్ చేయడం ఇవన్నీ కూడా వింటూ ఉన్నామండి. సో ఈసారి చాలా వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగింది కదా. సో ఏరోస్పేస్, శాటిలైట్స్ ఇవన్నీ కూడా చాలా కొత్తగా మనకి స్టూడెంట్ స్టేజ్లోనే వినిపించడం అనేది కేఎల్ యూనివర్సిటీలోనే సాధ్యం.
KL University మరొక్కసారి అంటే వినూత్నంగా ముందుకెళ్తుంది. టెక్నాలజీ పరంగా కేఎల్ యూనివర్సిటీ ఎంత స్ట్రాంగ్ అనేది ఈసారి ప్రపంచం మొత్తానికి కూడా తెలియబోతుంది. IT రంగంలో కేఎల్ యూనివర్సిటీ ముందంజలో ఉంది. కమ్యూనికేషన్ రంగంలో ఎంత స్ట్రాంగ్ ఉన్నాము అనేది రేపు 18వ తారీఖు సెంట్రల్ మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ గారు కూడా వస్తున్నారు. ఆనరబుల్ సీఎం గారి చేతుల మీద కూడా ఇది లాంచ్ చేశాము.
ఓకే.
రేపు 18వ తారీఖు దాన్ని ప్రయోగాత్మకంగా 3 శాటిలైట్లు మేము లాంచ్ చేస్తున్నాం. ఇది దేశ చరిత్రలోనే మొట్టమొదటిది. ఇంతవరకు ఎవరు ఏ విధంగా కూడా చేయలేని సాహసం KL University కమ్యూనికేషన్ రంగంలో వినూత్న మార్పులు తీసుకురావడానికి చేస్తున్న ఈ ప్రయత్నం సఫలీకృతం అవ్వబోతుంది. అది రేపు 18వ తారీఖు మన కేఎల్ యూనివర్సిటీ వేదిక కాబోతుంది.